టోటల్గా ముక్క లేనిదే ముద్ద దిగదు ఇద్దరు.
ఇక్కడ మటన్ కలిపి ఇక్కడ చికెన్ కలిపి ఇద్దరు చెల్లెళ్ళకి తినిపిస్తున్నాను.
బాల్ పోతే బాల్ కొనిస్తావు.
ఓకే పడింది. హూస్ రెస్పాన్సిబుల్ బాల్ పోతే?
ఇక్కడ జస్ట్ మిస్ గైస్, ఫోన్ పగిలిపోయేది.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel thoughts of Telugu అమ్మాయి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సెకండ్ డే బొడ్రాయి పండుగ దగ్గర. ఈ రోజే మా కోడలిది అన్నప్రాసన అనమాట. సో అందుకే గుడిలో చేయించడానికి వచ్చాము. అలా చూద్దాం. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈమెనే అన్నం తినడానికి రెడీగా ఉంది.
ఓ బంగారం, చూడవా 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 తల్లి.
ఇగో ఈ పాపది అన్నప్రాసన, అన్నం తినడానికి రెడీగా ఉంది.
కాలు కడుక్కోరా అమ్మలు, కాలు కడగవా?
కడుక్కోకండి
కడుక్కోకండి. వస్తారు, ఏం చెప్తారు, కడగాలి.
శిరీష మా చెల్లె.
బాగా
ఇంటికొచ్చింది. కొలవాలి ఎంత పొడుగుంది ఏంటి?
ఏమైంది మళ్ళా?
అంశు
చూడు
ప్రదక్షిణలు చేస్తున్నారు. ధ్వజస్తంభం చూసేయండి. మనం కూడా గుడిలో ప్రదక్షిణలు చేసేద్దాం.
మా అక్క ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎస్, జై శ్రీరామ్.
ఉడుకుతుంది.
తింటలీ యూ.
అగ్గో
మేము వద్దా?
తీస్తానంలే.
అందరికంటే ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.
మంచిగా చూస్తుంది.
వీడియోనా?
నా అన్న ప్రశ్నానికి అందరు విచ్చేసినందుకు ధన్యవాదాలు అన్న.
నాన్న ప్రశ్న చూడడం కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి
కదా.
ఇప్పుడే పంతులు గారు వచ్చిండు, పదండి లోపలికి వెళ్దాం.
నాకే అందదు, నీకెట్లా కొట్టింది?
బుడ్డి దానికోసం బుజ్జి బుజ్జిగా పట్టులంగా జాకెట్ కుట్టింది వాళ్ళ మమ్మీ. కానీ అక్కడే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే వేస్తా అంటే నేనే వద్దు, కింది లంగా ఒకటి వేద్దాము, ఎందుకంటే బ్లౌజ్ వేస్తే ఇరిటేషన్ తెచ్చుకుంటుంది, అక్కడికి వెళ్ళేసరికి ఏడుస్తుందని చెప్పేసి ఇంకా ఏరియలేదనమాట. వచ్చిన తర్వాత చేంజ్ చేస్తానని చెప్పాను. అందుకే రాగానే ఫస్ట్ అన్నప్రాసన ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేలోపు నేను బుజ్జి దానికైతే మంచిగా బ్లౌజ్ వేసేసి రెడీ చేసేసాను.
భక్తానమేకదంతవాత్మహే తదేవ లగ్నం. అమ్మ ఇందులో పరమన్నం, ఇందులో నీళ్ళు. తదేవ లగ్నం తదేవ చదనం తదేవ బంగారం. ఓం భోం పదహం ఓం శివహం జనః పేరును నమస్కారం చేసుకోండి. అమ్మ పిల్లల అమ్మగారు నవ్వేన ఇంటికాడ పెట్టి వచ్చావా ఏంటి? సీరియస్గా ఉన్నావు. శ్రీ మహాదేవతానం ఉపార్థద్వారకం పరమేశ్వర విరిచర్థం శ్రీ మహాదేవతానం గోవింద గోవింద శ్రీ మహావిష్ణాభ్యవ్రతమనాథ ప్రమలదిత ప్రబుద్ధ మధురగోత్రోదవస్తే మానసరామదేశ మీ పేరండి?
జలంధర్ రెడ్డి.
జలంధర్ రెడ్డి నామధేయస్య ధర్మవత్తే చ అమ్మాయి పేరు. సామవేదం అదరణః అంగే చ చైకలా చిన్నాకల చేతదావజమైత్రే వరచంద్రే.
బుజ్జిదైతే పూజ జరుగుతున్నంతసేపు పంతుల్ని అదో రకంగా వింతగా చూస్తూనే ఉంది. మరి ఏమనుకుంటుందో ఏమో మనసులో.
ముసల్తనం తొందర రాదు. కరిగించి అంటే ఆ కరిగించుడు కాదు, బండ మీద రాకి దాన్ని మొత్తం ఇట్లా రాకుతారు కదా, రాకినాక పురం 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 కరిగిపోద్ది, అది తాగిచ్చేవారు. శ్రీ మహాగణాధిపతి నమః. అంత దూరం అయిపోతుందా?
తేలే.
అలిగింది.
ఏం తక్కువైంది మమ్మీ?
బంగారం తక్కువైంది.
ఏం కావాలి? కాలికి చెయ్యి
ఇవ్వలేమనొద్దట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
డబ్బులు డబ్బులు.
ఇంకా డబ్బులు పట్ల.
ఇంకా పట్టింది పట్టింది.
పెన్నే పట్టుకుంది.
ఎన్నే.
రైట్ సైడ్ చెయ్యి పోతుంది.
మమ్మీ కుడి చేత పట్టుకోవాలి కానీ.
ఏం కాదు.
ఇదిగో అమ్ములు.
వద్దులే, ఇప్పుడు మీ నాన్న మీ అమ్మ తయారైపోతారు బంగారం కొని కొని
ఇక పెళ్లి వరకు 3 లక్షలు అయితే ఎంత అవుతుంది?
తులం.
ఓ పట్టుకుంటున్నానా?
బుక్కు బుక్కు.
కింద పట్టుకో.
బంగారమే పట్టింది.
అది వేసిందంటే అదే పడుతుంది.
బంగారం పట్టింది రెండోది.
నోట్లో పెట్టుద్ది నాన్న, నోట్లో పెట్టుకోద్దు నాన్న.
ఫస్ట్ అయితే పెన్ను పట్టింది. కవర్ చేయండి.
కదా అది నమలలేదు కదా, దానికి కొంచెం రసాలు ఉంటే సప్పరిస్తా ఉంటది.
ఫస్ట్ చూడండి, పెడుతుంటే ఏడుస్తుంది. ఫస్ట్ ఫోటో దిగిన తర్వాత పెడుతురు కానీ. అమలు
ఇగో నాన్న, అమ్మ తల్లి ఇక్కడ చూడవే.
చూడట్లే వాడు. అంశు అంశు
అంశు ఇటు చూడాడి, ఇగో
మరి చూడాలి ఇక.
ఓకే.
ఆగాగు.
ఏం కాదు, ఇవాళ ఏది నోట్లో పెట్టినా ఏం కాదు.
అది వేసి పెట్టు తాగుతీ. అది కలపాలి, ఇది పెట్టు.
ఏడుతుంది ఏడుతుంది, తీసిన అంటే ఏడుతుంది ఇక.
అయ్యో
ఇంకా అమ్ములు ఇటు నాన్న, ఇటు నాన్న, ఆబెక్కో ఆబెక్కు నాన్న,
ఏ పాపకు తలుగుద్దురా,
పైకి పైకి పెట్టు.
ఆబెక్కువే ఆబెక్కువే.
కంట్లో తలుగుద్ది.
నా ఆమె తిన్నికి వచ్చిన కన్నా నాన్న ఆబెక్కువనే
బేబీకి అన్నం పెట్టినాను.
ఆబెక్కువే.
ఈ గొంతు ఎక్కడ విన్నట్టుంది అనుకుంటాను.
ఇక్కదా ఇక్కదా.
చిట్టల్లి ఇటు ఇటు.
అది తిన్నది.
వద్దులే వద్దులే, ఇంగలే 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 ఇంగలే.
మేకప్ ఫ్రీగానే వేస్తలే నీకు.
తాపించండి, వాటర్ తాపించండి.
వాటర్ తాపి పట్టుకోరా అమ్ములు, పట్టుకో, పట్టుకో, చేయి పట్టుకో.
లే లే, లాల లాల్ తావు నాన్న, లాల్ తావు. అమ్మా చల్ల ఉంది ఇప్పుడు తాగుతుంది ఇక.
అంతే అంతే, నిజమే.
అవి చూసినావా?
దాంతో మెతుకు మింగింది.
ఇది వచ్చేసి బిల్వపత్రం ఆకులు చూడండి, ఇట్లా మూడు మూడు ఆకులు వస్తాయి. సో ఇట్లా ఉంటే ఇవి దేవుడికి చాలా ఇష్టం అన్నమాట. ఇవి పెడితే దేవుడు చాలా సంతోషపడతాడంట. మనం పెట్టి మొక్కుకుందాం దేవుడు.
బండి కూడా కనబడతలే, మళ్ళీ అటు పోయిండో ఇటు పోయిండో, ఇంతసేపు ఇక్కడ ఉన్నట్టు అనిపించింది.
ఇప్పుడే వెళ్ళిండు వెళ్ళిండు ఇప్పుడే.
బిజీ అని వస్తాను. శేఖర్ ఎటు పోయిండు మరి?
లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
అయ్యగారు కాదు, మన చిన్నోడు వెళ్ళిండు.
ఫోన్ చేయి. వస్తాండు శేఖర్, శేఖర పంతులు వస్తాడు.
చాలా పెద్ద ఉంది నంది. నందికి ఎప్పుడైనా వెనకాల ఇలా అనాలంట నిమరణ.
ఇంటి దగ్గర దింపిండు.
అన్నప్రాసన అయిపోయినాక అందరు కలిసి ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెడుతున్నారు. హన్షు అయితే వాళ్ళ డాడీని సతాయిస్తుంది. టెంపుల్ మాత్రం చాలా విశాలంగా ఉంది. ఇక్కడ హన్షు ఆడుతున్నాడు. హన్షు ఏం చేస్తున్నావు? జేజాకి దండం పెట్టుకో. ఇగో ఇక్కడ జేజా దండం పెట్టుకో. తొక్కకూడదు, తొక్కకూడదు. మనం దండం పెట్టుకో.
దండం పెట్టుకో మరి. అనుష అయితే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, వాళ్ళ డాడీని సతాయించిండు. వాళ్ళ డాడీ బయటకు వెళ్ళిన తర్వాత ఇక ఇప్పుడు ఆడుతున్నాడు అనమాట. చేదబావి చాలా రోజులు అవుతుంది చూడక, ఒకసారి వాటర్ చేది ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటున్నా. వాటర్ లేవు. ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. వాటర్ తీసుకోవాలి.
పుచ్చుకొని కూడా పట్టుకో.
అంత తాడు దగ్గర నుంచి లే. పడిపోతావు నువ్వులే. తాడు పట్టుకొని లాగా మంచిగా. అమ్మో చాలా బరువు ఉంది.
అది బరువుందా? ఇంకా అలా పడదాసి ఇంకా బరువు. అది మూడు బకెట్.
జీవితంలో మొదటిసారి చూడండి బకెట్తో నీళ్ళు. మా వాడిని ఎంత పెడుతుంటే విచిత్రంగా చూస్తున్నారు, మా ఆయన కూడాను.
చెప్పండి డైలాగ్ ఇందాకటిది.
ఇంకా వద్దులేండి.
వాళ్ళని కూడా
అన్నప్రాసన అయింది మా మనవరాలది కూడా.
ఇదే మాట కదా, బొడ్రాయి పండగకు వచ్చినాము. తర్వాత మనవరాలు అన్నం ముట్టించి మండలంలో బొడ్రాయి పండగకు వచ్చిన మా బావగారి ఇంట్లో.
బొడ్రాయి పండుగ.
అట్లాగే మీరు
మా మనవరాల ఫంక్షన్ కూడా అయింది, అన్నప్రాసన.
అన్నం ముట్టించి మా బావగారు మనవడిది బర్త్ డే, అలానే 3 డేస్ ఉన్నాము.
బర్త్డే కూడా అయింది, బొడ్రాయి పండుగ, అన్ని పండుగలు
ఓకే, దెబ్బకు మూడు పిట్టలు.
కలుసుకున్నాం.
ఒక్క దెబ్బకే 3 పిట్టలు, 3 ఫంక్షన్.
ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్.
ఏం చేస్తుండ్రు?
ఇంత చాలా ఈ కర్ర కావాలంటే తవ్వుతాడట.
హన్ష ఏం కావాలి?
ఇది ఉంచాను, తీసాను.
తీసేసి ఇది ఉంది.
ఇది తీసేసి ఇది ఉంచాను. తీసాను మరి.
అయ్యో, ఇక్కడున్నది ఇది.
ఎక్కడికి ఉండాలి?
ఇక్కడికి
అక్కడికే ఉంటుంది మరి.
లేదు, ఇక్కడ ఉంటుంది.
ఎక్కడ ఓపెన్ ఉండాలా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అక్కడ వి షేప్లో ఉండాలా? ఇలా
ఇందాక.
తర్వాత సంగతి.
చికెన్ మటన్ రెండు కలిపి తినిపిస్తుండు.
అదే ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇప్పుడు.
ఒక చెల్లెకి చికెన్, ఒక చెల్లెకి మటన్.
ఈ చెల్లెకి మటన్ కావాలి, ఇక్కడ చూపి. ఈ చెల్లెకి మటన్ కావాలి, ఈ చెల్లెకి చికెన్ కావాలి.
ఇది మటన్ ముక్క, ఇది మటన్ ముక్క.
ముక్కలేని టోటల్ గా ముక్కలేని ముద్ద దిగదు ఇద్దరికి.
ఇక్కడ మటన్ కలిపి ఇక్కడ చికెన్ కలిపి ఇద్దరు చెల్లెళ్ళకి తినిపిస్తున్నాను.
ఇది వేది గ్రీష్ మన కావేరి.
ఎందుకు?
అంతే పెట్టిపోయింది, పీసెస్ ఒకటే వేసిపోయింది. పీసెస్ ఇలా.
నేను పెడతా. ఏడు.
అక్క బాల్ పోతే బాల్ కొనిస్తావు.
ఓకే.
గైస్ బాల్ ఎత్తుకుతున్నాం గైస్. అటెక్కడికో కొట్టేసింది అక్క.
అక్కడ కొట్టింది, అటు చెట్లు తుప్పల్లో పడింది. హూస్ రెస్పాన్సిబుల్ బాల్ పోతే?
ఇక్కడ మా కార్లు ఉన్నాయి, ఇక్కడ మా కార్లకు తగిలితే హూజ్ రెస్పాన్సిబుల్? అలా చేస్తుంది బ్యాటింగ్ ఇక్కడ.
Greeshma responsible,
guys వర్షం పడేలా ఉంది, అయినా మేము
Greeshma responsible person, Greeshma responsible person. ఒక బాల్ పోతే ఇంకో బాల్ కొనిస్తుంది.
బాల్ కంపెనీ పెట్టుకున్నా నేను.
Software employee.
This is my gully cricket,
గల్లీ cricket ఇంతకన్నా ఎవరు ఆడరు.
gully cricket batch.
అక్క ఇంత ఘోరం కాదక్క.
గల్లీ క్రికెట్ ఇంత ఘోరంగా ఎవరు ఆడరు.
Just miss guys, phone పగిలిపోయేది, అలా కొట్టేసింది బ్యాటింగ్ అసలు.
15 నిమిషాలు.
జస్ట్ వీడికి ఇట్లా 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 పక్కకి వెళ్ళి వెళ్ళింది అనమాట బాల్. జస్ట్ మిస్, నాణం వచ్చేది.
నేనే లైవ్ ఇస్తున్నావా?
పోయి బాల్ కొడితే బురదలో పడింది.
ఇది ఒకటి కొట్టేసి వెళ్తలే బయట.
లక్కీ కడుక్కొని.
లక్కీ గడ్ బర్త్డే ఈరోజు, అందరూ విష్ చేయండి.
కాదు, నువ్వు కడగంటే నువ్వు కడగని కొట్టుకుంటున్నారు వాళ్ళు బాల్.
బాల్ బురదలో పడేది అనేసి నువ్వు గడుగు నువ్వు గడుగు అని కొట్టేసుకుంటున్నారు ఇక్కడ వాళ్ళు. వాడు గిరిగిల్లా గిరిగిల్లా అని అంటున్నాడు.
Hi guys.
ఇప్పుడు చెప్పు షన్ను, ఇప్పుడు చెప్పు హాయ్ గైస్.
Hi guys. ఏ చూపి, బుర్రలో బాల్ కడుగుతున్నా కావేరి.
బురదలో బాల్ కడుగుతున్న కావేరి. ఇదే గైస్ మా ఇల్లు.
బురదలో బాల్ కడుగుతున్న కావేరి, బురద బాల్ కడుగుతున్న కావేరీనా?
బురదలో పడి
Sentence wrong.
ball కడుగుతున్న కావేరి.
Uneducated people here.
అక్క మెల్లగొట్టక. ఆసిఫ్ గడ్ బౌలింగ్ వేస్తుండు. Just miss guys, out out out. Umpire వచ్చి not out అంట అక్కడ. బాల్ పోతే బాల్ కొనిస్తావు.
ఓకే.
అక్క గైస్ బాల్ ఎతుకుతున్నాం గైస్. అటెక్కడికో కొట్టేసింది అక్క.
అక్కడ కొట్టింది, అటు చెట్లు తుప్పల్లో పడింది. హూస్ రెస్పాన్సిబుల్ బాల్ పోతే?
ఇక్కడ మా కార్లు ఉన్నాయి, ఇక్కడ మా కార్లకు తగిలితే హూజ్ రెస్పాన్సిబుల్? అలా చేస్తుంది బ్యాటింగ్ ఇక్కడ.
Greeshma responsible.
Guys వర్షం పడేలా ఉంది, అయినా మేము
Greeshma responsible person. Greeshma responsible person. ఒక బాల్ పోతే ఇంకో బాల్ కొనిస్తుంది.
బాల్ కంపెనీ పెట్టుకున్నా నేను.
Software employee.
This is my gully cricket,
గల్లీ cricket ఇంతకన్నా ఎవడు
gully cricket batch.
అక్క ఇంత ఘోరం కాదక్క.
గల్లీ క్రికెట్ ఇంత ఘోరంగా ఎవరు ఆడరు.
Just miss guys, phone పగిలిపోయేది, అలా కొట్టేసింది బ్యాటింగ్ అసలు.
పర్వాలేదు అక్క, 15 నిమిషాలే.
జస్ట్ వీడికి ఇట్లా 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 పక్కకి వెళ్ళి వెళ్ళింది అనమాట బాల్. జస్ట్ మిస్, నానమ్మ వచ్చేది.
లైవ్ ఇస్తున్నావా? ఇది ఒక్కటి కొట్టేసి వెళ్తలే బయట.
పోయి బాల్ కొడితే బురదలో పడింది.
లక్కీ కడుక్కొని
లక్కీ గడ్ బర్త్డే ఈరోజు, అందరూ విష్ చేయండి.
కాదు, నువ్వు కడగంటే నువ్వు కడగని కొట్టుకుంటున్నారు వాళ్ళు బాల్.
బాల్ బురదలో పడేదనేసి నువ్వు గడుగు నువ్వు గడుగు అని కొట్టేసుకుంటున్నారు ఇక్కడ వాళ్ళు. వాడు గిరిగిల్లా గిరిగిల్లా అని అంటున్నాడు.
Hi guys.
ఇప్పుడు చెప్పు షన్ను, ఇప్పుడు చెప్పు హాయ్ గైస్.
Hi guys. ఏ చూపి, బుర్రలో బాల్ కడుగుతున్నా కావేరి.
బురదలో బాల్ కడుగుతున్న కావేరి. ఇదే గైస్ మా ఇల్లు.
బురదలో బాల్ కడుగుతున్న కావేరి, బురద బాల్ కడుగుతున్న కావేరీనా?
బురదలో పడి
Sentence wrong.
బాల్ కడుగుతున్న Kaveri.
Uneducated people here.
అక్క మెల్లగొట్టక. ఆసిఫ్ గడ్ బౌలింగ్ వేస్తుండు. Just miss guys. Out out out. Umpire వచ్చి not out అంట అక్కడ.